ఇంతవరకు మరి బల్ల కార్యక్రమం మరి క్రమంగా జరిపించుకుని దేవుని సన్నిధిలో మనం దేవుని సన్నిధిలో గడిపినందుకు వందనాలు. మరి ప్రత్యేకంగా మరి రెండో వర్తమానంగా మరి దైవ సేవకులు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నా. కూడి వచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ సమయంలో కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ఇవేంటంటే యోహాను సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం మనం ఒకసారి చూసుకుందామండి. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడవ వచనం చూడండి. యోహాను సువార్త పదవ అధ్యాయము.
ఆలయ ప్రతిష్ట పండుగ
ఆలయ ప్రతిష్ట పండుగ
యెరూషలేములో జరుగుచుండెను.
యెరూషలేములో జరుగుచుండెను, అది శీతాకాలము.
అది శీతాకాలం. అప్పుడు యేసు దేవాలయంలో
అప్పుడు యేసు దేవాలయంలో
సొలొమోను మంటపమున
సొలొమోను మండపమున తిరుగుచుండగా యూదులు
తిరుగుతుండగా యూదులు ఆయన చుట్టూ పోగై
ఆయన చుట్టూ పోగై, ఎంతకాలము మమ్మను సందేహపెట్టుదువు?
ఎంతకాలము మమ్మను సందేహపెట్టుదువు? నీవు క్రీస్తువైతే మాతో స్పష్టంగా చెప్పుమనిరి.
నీవు క్రీస్తువైతే మాతో స్పష్టముగా చెప్పమండి. చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, మా నాయన, మీకు వందనములు, స్తోత్రములు. అయా, సహాయం దయచేయండి. నిల్చున్న నన్ను ఖాళీ చేసి మీ ఆత్మ ద్వారా నాతో మాతో మీరు మాట్లాడండి. మీరు మాత్రమే మహిమ తెచ్చుకోండి. అయా, నీ బిడ్డల్లో కార్యం జరిగించండి. అయా, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, ఒక సందేహము ఈ ప్రజల్లో ఉందండి. ఏం సందేహం అంటే, నిజంగా అసలు నువ్వు క్రీస్తువేనా? యేసుక్రీస్తును వీళ్ళు యూదులందరూ పోగా ఏమంటున్నారంటే, అసలు నువ్వు క్రీస్తువేనా? మాకు ఇంకా సందేహం ఉంది, నువ్వు క్రీస్తువేనా? క్రీస్తు అయితే మాకు స్పష్టంగా చెప్పు. ఎందుకంటే వీళ్ళల్లో చాలామందికి ఏమని ఉందంటే చూడండి, అదే ఇరవయో వచనంలో ఉంది చూడండి. వారిలో అనేకులు, వాడు దయ్యం పట్టినవాడు, వెర్రివాడు, వాని మాట ఎందుకు వినుచున్నారు? చూడండి, వీళ్ళందరూ వచ్చి నువ్వు క్రీస్తు అయితే మాకు స్పష్టంగా చెప్పు. కానీ అంతకుముందు ఏమంటున్నారంటే, వాని మాట మీరు ఎందుకు వింటున్నారు? క్రీస్తును అడుగుతున్న ప్రశ్న అండి ఇది. యేసుక్రీస్తుతో వాదన చేస్తున్న ప్రశ్నలండి. యేసుక్రీస్తుని ఏమంటున్నారంటే, వాడు దయ్యం పట్టినవాడు, వారి మాట మీరు ఎందుకు వినుచున్నారు?
అర్థం కాక వాళ్ళే వచ్చి, నువ్వు క్రీస్తు అయితే మమ్మల్ని ఎందుకు సందేహపెడుతున్నావు? నిజంగా నువ్వు క్రీస్తు అయితే మాకు స్పష్టంగా చెప్పు. ఏ ఆధారాలు కావాలన్నా స్పష్టంగా ఆధారాలు చూపించాడండి. అయినా వారు నమ్మటం లేదు. అందుకే అంటున్నారు చూడండి ఇరవై ఐదో వచనములో,
అందుకు యేసు మీతో చెప్పితిని గాని
అందుకు యేసు మీతో చెప్పి తిని కానీ, చూడండి, మీతో చెప్పిన కానీ మీరు నమ్మరు.
మీరు నమ్మరు.
నేను ఏం చెప్పినా మీరు నమ్మటం లేదు. అంతెందుకు చూడండి, తొమ్మిదవ అధ్యాయం పదో వచనంలో ఒక గుడ్డివాని గురించి రాయబడిందండి. ఎంత వాదన జరిగిందంటే అంత వాదన మనకు కనిపిస్తుంది చూడండి. తొమ్మిదవ అధ్యాయం పదో వచనం యోహాను సువార్త
వారు వారు
వీడే అని కొందరు
పదో వచనంలో, వాడైతే వారు
వారు వీని కన్నులేలాను తెరవబడినని
నీ కన్నులు ఎలాగూ తెరవబడినని వాడిని అడుగగా, వాడు
వాడిని అడుగుగా, వాడు యేసు అను ఒక మనుష్యుడు
చూడండి, యేసు అను ఒక మనుష్యుడు బురద చేసి నా కన్నుల మీద పూసి
బురద చేసి నా కన్నుల మీద పూసి సిలోయము కోనేటికి వెళ్ళి
సిలోయమును కోనేటికి వెళ్ళి కడుక్కొనమని నాతో చెప్పెను.
కడుక్కొనుమని వెళ్ళి కడుక్కొని
నేను వెళ్ళి కడుక్కొని చూపు పొందిని. చూడండి, యేసుక్రీస్తు ఏం చేసిండంటే, అది పైనుంది, ఎక్కడంటే ఆయన ఉమ్ము నేల మీద వేసి, ఆరో వచనంలో ఉంది, ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్ము వేసి ఉమ్ముతో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి, నీవు సిలోయమును కోనేటికి వెళ్ళి అందులో కడుక్కొనమని చెప్పెను. చూడండి, ఈయన చేసింది ఏంటంటే, ఆ కన్నులకు ఆయన ఉమ్ము వేసి బురద చేసి ఆ కన్నుల వైపు ఆ కన్నుల మీద ఆ బురదలు పూశాడు. ఆ సిలోహు లోయలోకి వెళ్ళి కడుక్కునేసరికి పుట్టు గుడ్డివాడైన వాడు కళ్ళు తెరబడ్డాయండి. ఆశ్చర్యం అనిపించింది, ఇది ఎలా సాధ్యమో? మరి దయ్యం పట్టిన వాడు అంటుండే, ఇది ఎలా జరిగింది అర్థం కాలే. ఈ ప్రజలందరూ వచ్చి అడుగుతున్నారు, నీ కన్నులు ఎట్ట తెరవబడ్డాయి, నీ కన్నులు ఎట్ట తెరవబడ్డాయి, నీ కన్నులు ఎలా తెరిచిండు, ఇది ఎలా సాధ్యమైంది? మరి దయ్యం పట్టినవాడైతే ఈ కన్నులు ఎట్లా తెరుస్తాడు? కాబట్టి ఖచ్చితంగా ప్రవక్త అయి ఉండొచ్చు, ఖచ్చితంగా ఆ మనుష్యుడు దైవజనుడే, ఆయన దేవుని యొక్క ఆ మనుష్యుడు దైవ ఆ దేవుని యొక్క యొద్ద నుంచి పంపబడిన మనుష్యుడు అని చెప్పి వారిలో సందేహం అండి. చూడండి, అది అర్థం కాక పంతొమ్మిదవ వచనంలో చూడండి, మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర రావడం జరుగుతుంది. చూడండి, పద్దెనిమిదవ వచనం చదవండి, పద్దెనిమిదవ వచనం చదవండి.
వాడు గుడ్డివాడై ఉండి చూపు పొందెనని యూదులు నమ్మక చూపు పొందిన వాని తల్లిదండ్రులను పిలిపించి
వాడు గుడ్డివాడై ఉండి చూపు పొందినని యూదులు నమ్మక చూపు పొందిన వాని తల్లిదండ్రులను పిలిపించి గుడ్డివాడై పుట్టినని మీరు చెప్పు మీ కుమారుడు వీడేనా?
గుడ్డివాడై పుట్టెనని మీరు చెప్పు మీ కుమారుడు వీడేనా? అలాగైతే వీడు ఎలాగ చూస్తున్నాడని
అలాగైతే ఇప్పుడు ఎలాగూ చూచున్నాడని వాణ్ణి అడిగిరి.
వారిని అడిగిరి. అందుకు వాని తల్లిదండ్రులు వీడు మా కుమారుడనియు వీడు గుడ్డివాడుగా పుట్టెననియు
అందుకు వాని తల్లిదండ్రులు, వీడు మా కుమారుడనియు, చూడండి వీడు గుడ్డివాడిగా పుట్టిననియు మేమెరుగుదుము, ఇప్పుడు ఇప్పుడు ఎలాగూ చూచున్నాడో ఎరుగము,
మీరెరుగు ఇప్పుడు వీడెలాగు చూచుచున్నాడో ఎరుగము. ఎవడు వీని కన్నులు తెరచెనో
ఎవడు వీని కన్నులు తెరిచెనో అదియు మేమెరుగము.
అదియు మేము ఎరుగము. వీడు వయస్సు వచ్చిన వాడు,
చూడండి, వీడు వయసు వచ్చిన వాడు, వీనినే అడుగుడి.
వీనినే అడుగుడి, తన సంగతి తానే చెప్పుకొనడని చెప్
చూడండి, వీనికి వయసు వచ్చింది కాబట్టి వానికి ఖచ్చితంగా తెలుసు, వీరినే అడగండి, ఇది ఎలా సాధ్యమైంది, ఎలా సాధ్యమైంది? ఈ దయ్యం పట్టిన వాడు కన్నులు తెరవగలడా? కాదే. అందుకని చెప్పి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళారు. నిజంగానే గుడ్డివాడిగా పుట్టాడా? నిజంగానే అంటే అవునండి, పుట్టుక నుంచి గుడ్డివాడే. మరి ఎలా కళ్ళు తెరవబడ్డాయి? ఎలా తెరవబడ్డాయంటే ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త వచ్చాడు, నా ఉమ్ము వేసి బురద పూసిండు, వెంటనే కళ్ళు తెరవబడ్డాయి. ఆశ్చర్యం అనిపించిందండి, ఆశ్చర్యం అనిపించింది, నమ్మలేకపోతున్నారు. అదే ఇరవై ఎనిమిదో వచనం, తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో,
అందుకు వారు, నీవే వాని శిష్యుడవు.
ఇరవై ఏడో వచనంలో చూడండి, ఇరవై ఆరు నుంచి చదవండి, అర్థమవుతుంది మనకి.
అందుకు వారు, ఆయన నీకేమి చేసెను?
అందుకు వారు, ఆయన నీకేమి చేసెను, నీ కన్నులు ఎలాగూ తెరిచినని మరలా వానిని అడుగగా, వాడు ఇందాక మీతో చెప్పితిని కానీ మీరు వినకపోతిరి,
నీ కన్నులు ఎలాగు తెరిచెనని మరలా వానిని అడుగగా వాడు, ఇందాక మీతో చెప్పితిని గాని మీరు వినకపోతిరి. మీరెందుకు మరలా వినగోరుచున్నారు?
మీరెందుకు మరలా వినగోరుచున్నారు?
మీరును ఆయన శిష్యులగుటకు కోరుచున్నారా?
మీరును మీరు ఆయన శిష్యుల గురించి కోరుచున్నారా?
ఏమి అని వారిని అడిగారు.
చూడండి, మీరు ఎన్నిసార్లు వాదన జరుగుతుందంటే, ప్రజలు వచ్చేసి కన్నులు, ఒక గుడ్డివాడి కళ్ళు తెరిచినందుకు ఇంత వాదన జరుగుతుందండి. ఈ ప్రజలందరూ తీసుకెళ్ళి యూదుల దగ్గరికి తీసుకెళ్ళినారు. యూదులు వచ్చేసి యూదులు వచ్చేసి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చిండ్రు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి మళ్ళీ వాళ్ళు చెప్పిన దానికి, ఎందుకంటే యూదులు ఒకవేళ క్రీస్తును ఆచరిస్తే వాళ్ళను సమాజ మందిరంలో నుంచి వెలివేసే వాళ్ళంట. అదొక ఇది ఉంది వాళ్ళకు. యేసుక్రీస్తును ఆచరిస్తే వాళ్ళని వెలివేస్తున్నారు. ఆ కాలం నుంచి కూడా ఇది ఉందండి. అదే ఇరవై రెండో వచనములో, వాని తల్లిదండ్రులు యూదులకు భయపడి అలాగూ చెప్పిరి, ఎందుకని ఆయన క్రీస్తు అని ఎవరైనను ఒప్పుకొనుని ఎడల వానిని సమాధి మందిరములో నుండి వెలివేతుమని యూదులు అంతకు మునుపు చూడండి వీళ్ళు నిర్ణయించుకున్నారు, క్రీస్తును ఆరాధిస్తున్నా లేకపోతే క్రీస్తును కానీ ఆయన్ను కానీ ఒప్పుకుంటే వీళ్ళు సమాజ మందిరం నుంచి వెలివేస్తారు.
వెలివేయుమని యూదులు అంతకు మునుపు నిర్ణయించుకొని
క్రీస్తును ఆరాధించినా సరే, క్రీస్తును ఒప్పుకున్నా వెలివేస్తారు. కానీ ఈ గుడ్డివాడు ఇంత మేలు పొందిన తర్వాత, ఆయన ఆ మేలు పొందిన తర్వాత మాత్రము ఆయన ఊరుకుండలేడండి. వెలివేసినా సరే ఆయన క్రీస్తు అని చెప్పుకోగలడు. ఎందుకంటే బాల్యం నుంచి నా కన్నులు తెలిసిన వాళ్ళు వీళ్ళు కాదు. నా పరిస్థితి ఆ కన్ను లేనప్పుడు ఎంత బాధ అనుభవించినో, ఆ కళ్ళు కనిపించినప్పుడు నా పరిస్థితి ఏ విధంగా ఉందో, తల్లిదండ్రులు దూరం అయిపోయి ఉన్నారు, తల్లిదండ్రులు పట్టించుకోలేదు, అడుక్కునే పరిస్థితిలో నేనున్నాను. నా స్థితిని గమనించిన ఈ యేసు నన్ను వెలివేసినా పర్వాలేదు అని చెప్పి నిర్ణయించుకున్నాడండి. అందుకే మీరు మాటి మాటికి ఎందుకు అడుగుతున్నారు? మీరు యేసు గురించి నీ కన్నులు ఎట్లా తెరవబడ్డాయి, నీ కన్నులు ఎట్లా తెరవబడ్డాయని తల్లిదండ్రులు అడిగి వచ్చి అడుగుతున్నారు. తర్వాత వాని దగ్గరకు వచ్చి నువ్వు ఎలా తెరవబడ్డావు, ఎలా జరిగింది అని మాటి మాటికి అడుగుతున్నారు. మీరు కూడా ఆయన శిష్యులు కావాలనుకుంటున్నారా? వాళ్ళ కోపము క్రీస్తు అంటే. అందుకే అంటున్నారు చూడండి ఇరవై ఎనిమిదవ వచనంలో, అందుకు వారు నీవే వాని శిష్యుడవు.
అందుకు వారు, నీవే వాని శిష్యుడవు, మేము మోషే శిష్యులము.
చూడండి, మేము మోషే శిష్యులము.
దేవుడు మోషేతో మాటలాడెనని ఎరుగుదుము గాని వీడెక్కడి నుండి వచ్చెనో ఎరుగమని చెప్పి వారిని దూషించిరి.
చూడండి, వీడు ఎక్కడి నుంచి వచ్చిండో తెలియదని చెప్పి యేసును దూషిస్తున్నారండి. జరిగిన విషయము అనుభవించిన వాడికి తెలుసు. ఆ బాధలో ఉన్న వారికి మేలు చేస్తే ఎగతాళి చేయటము, ఏళన చేయటము ఇది జరుగుతుంది. కానీ ఈ మనుషుడు ఒప్పుకోవట్లేదు. కింద ఏం చూడండి,
ఆ మనుషుడు ఆయన ఎక్కడి నుండి వచ్చెనో
ముప్పై మూడో వచనంలో ఉంది చూడండి.
ఈయన దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాని యెడల
ఈయన చూడండి, ఆ వ్యక్తి అంటుండు, స్వస్థత పొందినవాడు, ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని ఎడల
ఏమీ చేయనేరడని వారితో చెప్పెను.
ఏమీ చేయనేరడని వారితో చెప్పెను.
అందుకు వారు, నీవు కేవలము
అందుకు వారు, చూడండి, నీవు కేవలము పాపివై పుట్టినవాడవు, నీవు మాకు బోధింపవచ్చితివా అని వానితో చెప్పి, చూడండి, వాడిని వెలివేసిరి.
పాపివై పుట్టిన వాడు, నీవు మాకు బోధింపవచ్చితివా వానితో చెప్పి వారిని వెలివేసిరి.
వాళ్ళు ఏదైతే చేయాలనుకున్నారో అదే చేస్తున్నారు. యేసును ఆరాధించొద్దు, వాడు పిచ్చివాడు, వెర్రివాడు అని చెప్పుకుంటూ ఉంటే ఇదంతా జరిగినందుకు ఆ వానిని వెలివేయటం జరిగింది.
లోకము క్రీస్తును స్పష్టముగా నువ్వు క్రీస్తువైతే చెప్పమని చెప్తే ఆయన అన్ని ఆధారాలతో సహా చేశాడండి. ఒకవేళ ఇవన్నీ ఇవన్నీ వాని ఒక్కడి ద్వారా జరిగి ఉంటే అనుకోవచ్చు, కానీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పిండ్రు ఇది నిజమే, పుట్టినప్పటి నుంచి వానికి కన్నులు లేవు. మరి నిజంగా యేసుక్రీస్తు బాగు చేసిండు అంటే వయసున్నవాడు ఆయన అడగండి. ఇన్ని ఆధారాలు ఉన్నప్పటికీ వీళ్ళు వచ్చి ప్రశ్న చేస్తున్నారు, అందరూ పోగయ్యి నువ్వు క్రీస్తువా, మమ్మల్ని ఎందుకు సందేహపరుస్తున్నావు, మాకింద ఇంకా డౌట్ ఉంది నీ మీద, ఇంకా సందేహం ఉంది, నువ్వు నిజంగా క్రీస్తు అయితే మాతో చెప్పు అంటున్నాడు. క్రీస్తు ఏమంటున్నాడంటే, నేను చెప్పినా మీరు నమ్మటం లేదు, నేను చెప్పినా మీరు నమ్మటం లేదు, కానీ నిజంగా నిజంగా ఆయన ఆరాధించే వారికి సమీపంగా ఉన్నాడండి. ఈ బాధల్లో ఉన్నవాడికి తెలుసు, ఆ మేలు పొందిన వారికి తెలుసు ఆ బాధ ఏందో. ఒకప్పుడు కన్నులు లేకుండా గుడ్డివాడిగా ఉన్నప్పుడు ఆ పరిస్థితి ఏందో ఆయనకు తెలుసు. ఏమి తింటుండో తెలియదు, మట్టి మశానం అంతా కలుపుకొని తింటుండు, ఎందుకంటే కళ్ళు కనిపించవు, లోకం అంటే తెలియదు, ఎవరైనా పెడితే తినాల్సిందే, అడుక్కొని పెట్టింది తినాల్సిందే. ఇంత పరిస్థితుల నుంచి స్పష్టంగా కళ్ళు వచ్చే విధంగా చేస్తే మర్చిపోలేరండి, ఆ త్యాగం మర్చిపోలేరండి. అందుకే దేవుని యొద్ద నుంచి పంపబడినవాడు, మీరు ఏమనుకున్నా సరే, వెలివేసినా సరే, ఈయన ఇది చేసింది ఆయన దేవుని యొద్ద నుంచి పంపబడినవాడు కాబట్టే ఇవి జరిగినాయి అని చెప్పి స్పష్టంగా చెప్పండి. కష్టంలో ఉన్నవారికి బాధ ఓదార్చే మనస్సు క్రీస్తుకు మాత్రమే ఉందండి, నీ దేవునికి మాత్రమే ఉంది. చూడండి, అదేవిధంగా రెండవ రెండవ రాజులు నాలుగో అధ్యాయంలో చూడండి, భర్తను కోల్పోయిన తల్లి వేదన ఏ విధంగా మేలు చేయటం జరిగిందో చూడండి. రెండవ రాజులు నాలుగో అధ్యాయము మొదటి వచనం.
అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య,
అంతటా ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను.
నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు
చూడండి, అతడు యెహోవా యందు భయభక్తులు గలవాడై ఉండెనని మీకు తెలిసే ఉన్నది.
నీకు తెలిసే ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై
ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై
వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని
చూడండి వారిని పట్టుకొని పోవటానికి వచ్చిన్నారు.
ఎలీషాకు మొరపెట్టగా,
వచ్చి ఎలీషాకు మొరపెట్టినప్పుడు ఎలీషా
ఎలీషా, నా వలన నీకేమి కావాలని
చూడండి, నా వలన నీకేమి కావాలను. చూడండి ఈ విషయం ఇది వచ్చి ఆమె భర్త చనిపోయిన భార్య వచ్చి మొరపెడుతూ ఉందండి. ఆ వేదనంతా చెప్పుకుంటుంది ప్రవక్త దగ్గరికి వచ్చి. మనకు తెలిసిన విషయమే. చూడండి, భర్త చనిపోయిన తర్వాత ఇద్దరు పిల్లలుండ్రు. నిజంగా ఆ తల్లి ఆ ఇద్దరు పిల్లలు వాళ్ళు దాసులుగా వెళ్ళిపోతే ఈమె పరిస్థితి ఏంది?
ఈమె పరిస్థితి ఏందో ఆలోచన చేయండి ఒకసారి. ఇద్దరు దాసులుగా వెళ్ళిపోతే వాళ్ళను బానిసగా వాళ్ళు ఆడుకుంటారు. ఈ తల్లి దిక్కులేని పరిస్థితే. అర్థమైపోయింది, వీళ్ళిద్దరు కానీ దాసులుగా వాళ్ళు వెళ్ళిపోతే నా పరిస్థితి దిక్కులేనిదే. పరిగెత్తుకొని పోయింది, ఆయన దగ్గరికి వెళ్ళి ఎలీషా దగ్గరికి వెళ్ళింది, దైవజనుడైన ఎలీషా దగ్గరికి వెళ్ళింది. అయ్యా, ఇది నా పరిస్థితి, ఇది నా పరిస్థితి, నా భర్త దైవజనుడిగా ఉన్న నా భర్త దేవుని యందు భయభక్తులు గలవాడని మీకు తెలుసు, దేవునిలో నమ్మకంగా ఉన్నాడని మీకు తెలుసు. కానీ ఆయన చనిపోయిన తర్వాత ఆయన యొక్క కుమారులైనటువంటి నా పిల్లలను తీసుకుని వెళ్ళడానికి వచ్చినారు. పరిస్థితి తారుమారుగా ఉంది, ఏం చేయమంటావు అంటే చూడండి, ఆయన అంటున్నాడు, నీ ఇంట్లో ఏముంది? ఏమీ లేదయ్యా, ఒక్క నూనె మాత్రమే ఉంది. అయితే ఏం చేయమంటే ఇరుగు పొరు ఇరుగు పొరుగు వారి దగ్గరికి అందరికి వెళ్ళి ఖాళీ పాత్రలు తెచ్చుకోండి, మీరు ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకోండి, ఆ నూనె నిండిన పాత్రలన్నీ ఒక పక్క పెట్టుకోండి, ఇంకా ఖాళీ పాత్రలన్నీ తీసి ఆ నూనె నింపుకోండి, ఆ నిండిన పాత్రలన్నీ పక్కన పెట్టుకోండి, మిగిలినవన్నీ పక్కన పెట్టుకోండి. అవన్నీ ఏం చేయాలంటే చూడండి, తర్వాత నాలుగు ఏడో వచనములో, నాలుగో అధ్యాయం ఏడో వచనములో చూడండి. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. చూడండి, ఆమె మొరపెట్టినప్పుడు ఆమెకు జవాబు దొరికిందండి, పరిష్కారం దొరికింది, ఆధారంతో సహా దొరికింది. దుఃఖములో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు ఒకవేళ ఆమె మౌనంగా ఉండుంటే నిజంగా ఆ పిల్లలు ఆ బానిసైన స్థితిలోకి వెళ్ళిపో. ఒకవేళ ఆమె మౌనంగా దైవజన దైవజనుడి దగ్గరికి రాకపోతే నిజంగా వారి పిల్లలు బానిస బతుకులో ఉండేవాళ్ళు, ఈ తల్లి దిక్కులేనిదిగా అయిపోయిండు పరిస్థితి వచ్చు. ఆమె గమనించింది, ఎక్కడైతే న్యాయం జరుగుతుంది, ఎక్కడైతే పరిష్కారం దొరుకుతుంది, ఎక్కడైతే ఈ సమస్యకు ఆధారము దొరుకుతుంది, ఏ స్థానంకి వెళితే, ఎవరిని కలిస్తే, ఎవరి దగ్గరికి వెళితే పరిష్కారం దొరుకుతుందో అర్థం చేసుకుందండి. నీ జీవితంలో, నా జీవితంలో దేవుడు కోరుకునేది అదే. నీకున్న పరిస్థితిని అర్థం చేసుకొని దేవుని దగ్గరకు వస్తే ఖచ్చితంగా చేర్చడానికి ఆయన హత్తుకుంటాడండి. నువ్వు ఏడుస్తూ ఉంటే, దుఃఖంతో ఉంటే, బాధపడుతూ ఉంటే, నా పరిస్థితి ఇది అని చెప్పి నువ్వు ఇంట్లో కూర్చుంటే అది జరగదండి.
నువ్వు పరిగెత్తుకొని దేవుని మందిరానికి వచ్చి చూడు, నువ్వు కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ఆరాధించి చూడు. నీ యొక్క సమస్య గురించి, నీ పరిస్థితుల గురించి ఎంతటి తారుమారైన పరిస్థితుల్లో నుంచి కూడా పైకి లేపే దేవుడు అండి. ఎంతటి తారుమారైన పరిస్థితుల నుంచి కూడా లేవనెత్తగల శక్తిమంతుడు. నీ యొక్కన్న పరిస్థితులు, నీ శరీరము సహకరించడం లేదు, నా స్థితి ఇది, నా పరిస్థితి ఇది అని కుమిలిపోవడం కంటే ఆయన సన్నిధిలో నీ ద్వారా ఖచ్చితంగా జరుగుతుంది, నీ ద్వారా ఖచ్చితంగా జరుగుతుంది. అనేక మంది మేలు పొందిన వారే తప్ప నీ సన్నిధికి వచ్చి ఓడిపోయిన వారు లేరు. నీ సన్నిధిలోకి వచ్చి ఆయనకు మేలు జరగలేదని నేను ఎక్కడా వినలేదు. కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పి నువ్వు కన్నీరు కార్చి చూడు, ఖచ్చితంగా నీకు పరిష్కారం దొరుకుతుందండి. ఎందుకు జరగదు? ఎందుకోసము జరగదు? గుడ్డి వాడిగా పుట్టిన వాని కన్నులు బాగు చేసిన వాడు నీ జీవితాన్ని నా జీవితాన్ని బాగు చేయలేడా? ఒకప్పుడు అనాథగా దేవుని యందు భయభక్తులు కలిగి పిల్లల్ని ఎత్తుకొని పోతున్న సమయంలో తల్లి వేదనతో కలత చెందుతూ దైవజన దగ్గరకు వచ్చింది. ఆయన యొక్క ఆమె యొక్క సమస్యను తీర్చిన దేవుడు నీ జీవితానికి నా జీవితానికి న్యాయం చేయడా? ఎందుకు ఎంతకాలము నువ్వు క్రీస్తు అని గ్రహించలేకపోతున్నావు? నిజంగా నీలో సందేహం ఎందుకు? నీలో డౌట్ ఎందుకు? నిజంగా క్రీస్తు అని చెప్పి నువ్వు గ్రహిస్తే నీ యొక్క సమస్యను చెప్పుకో, సిగ్గుపడిన అవసరం లేదు, బాధపడిన అవసరం లేదు. ఎక్కడ నుంచి ఎక్కడ నుంచి ఖచ్చితమైన ఆధారం దొరుకుతుంది? ఎక్కడి నుంచి ఖచ్చితమైన సమాధానం దొరుకుతుంది? మనం ఎక్కడికి వెళ్ళితే ఈ పని జరుగుద్ది? మనము నిజంగా నాకు నేను బాగుపడాలంటే నేను ఎక్కడికి వెళ్ళాలి? నా కుటుంబం బాగుపడాలంటే నేను ఎక్కడికి వెళ్ళాలి? నా నా యొక్క స్థితిగతులు తెలుసుకోవాలంటే నేను ఎక్కడికి వెళ్ళాలి? కరెక్ట్గా చేరవలసిన స్థానానికి చేరితే నీ కుటుంబం ఆశీర్వాదంగా ఉంటుందండి, నీ కుటుంబం దీవెనకరంగా ఉంటుందండి. మాట ఇచ్చినవాడు మాట విడవడండి, మాట ఇచ్చినవాడు మాట విడువక మానడు. నీ జీవితంలో నా జీవితంలో అయినా చేయగలడు. మన దేవుడు అని నువ్వు గ్రహిస్తే చాలు, నా దేవుడు ఈయన క్రీస్తు అని నువ్వు గ్రహిస్తే చాలండి. ప్రాణాన్నే త్యాగం చేసిన వాడు ఇవి కష్టం కాదండి. ఆయన అందుకే ఆ యొక్క సందేహము ఎంతకాలము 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 క్రీస్తుగా గ్రహించలేకపోతున్నారు. క్రీస్తును ఆరాధిస్తే నిజంగా సమస్య పెద్ద కష్టం కాదండి. నువ్వు ఆరాధించే దేవుడు ఖచ్చితంగా చేయగలడు. నువ్వు పూజిస్తున్న దేవుడు ఖచ్చితంగా పరిష్కారం చేయగలడు. అది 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 హండ్రెడ్ పర్సెంట్ అది జరుగుతుందండి.
ఒకవేళ జరగలేదంటే ఈ బైబిల్ అబద్ధమేనండి. ఒకవేళ జరగలేదంటే ఈ బైబిల్ అబద్ధమేని మనం అనుకోవచ్చు. కానీ ఇప్పటికీ ఈ పరిశుద్ధ గ్రంథంలో పట్టుకున్న వారు కానీ, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని దేవుని సన్నిధిలోకి వచ్చి వాళ్ళ పొరపాట్లు తప్పనిచ్చి నిజంగా ఆరాధించే వాళ్ళు దరిద్రులు కాలేరండి. ఒకవేళ కష్టం వచ్చినాయి కాదంటంలా, బాధలు వచ్చినాయి కాదంటంలా. చూడండి, దైవజనుడుగా ఉన్న భర్త చనిపోయాడు. ఆ భర్త దైవజనుడే. ఆ భార్య వచ్చి బతిమలాడుతుంది, అయ్యా ఒకప్పుడు భయ భక్తి గల నా భర్త ఎంత భక్తి గలవాడో నీకు తెలుసు, మరి ఆయన చేసిన అప్పు నా మీద పడింది, మరి ఇద్దరు కుమారులుండ్రు, వారిని బానిసగా తీసుకెళ్తున్నారు, జీతానికి తీసుకెళ్తున్నారు, మరి నేను దిక్కులేనైపోతా. ఆయన ఎన్ని సంవత్సరాలు ఉంచుకుంటాడో తెలియదు, లేకపోతే తీసుకొస్తాడా తీసుకురాడా కూడా తెలియదు. మరి అప్పుడు దాకా నా పరిస్థితి ఏంది? చూడండి, ఈ యొక్క కన్నీటిని ఆయన చూశాడు, ఆమె యొక్క బాధను ఆయన చూశాడు. కానీ నీ స్థితి నా స్థితి అదేనండి. ఏమో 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 అని చెప్పి మీరు దేవుణ్ణి ఆరాధించడం కాదు, కానీ నిజంగా ఆరాధించడానికి మాత్రమే చూస్తే చాలు, ఆయన గొప్ప విజయాన్ని నీ జీవితంలో నా జీవితంలో చేయగలరండి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దామండి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ఇన్న ఈ మాటలను బట్టి ఒకసారి ధ్యానం చేసుకుందాం. చూడండి, అందరిలో సందేహం, ప్రజలందరిలో సందేహం, యూదులలో సందేహం, నువ్వు క్రీస్తువా? నిజంగా నువ్వు క్రీస్తువా? క్రీస్తు అయితే మాతో చెప్పు. అవును, నేను క్రీస్తునే, అందరి కోసం ప్రాణం పెట్టిన వాడిని నేనే, అయినా నమ్మటం లేదే. చూడండి, కానీ బాధల్లో ఉన్నవారు మాత్రము ఆయన విడిచిపెట్టలేదండి. కష్టాల్లో ఉన్నవారు మాత్రము ఆయన విడిచిపెట్టలేదు. మేలు పొందిన వారు ఆయనను విడిచిపెట్టడం లేదు. కానీ నీ స్థితి నా స్థితి గమనించిన దేవుడు, నీ కోసం త్యాగం చేసిన దేవుడు, నీ కోసము ఆ సిలువలో పరరాని పాటలు అనుభవించిన వాడు మాట్లాడుతున్న మాటలండి. నిజంగా నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే క్రీస్తు అని నమ్మమని కోరుతున్నాడండి. నీకున్న స్థితిని మారుస్తాడు, నీ కష్టాన్ని నీ దుఃఖాన్ని మార్చగలడు, నీ పరిస్థితులను మార్చగలడు, నీ జీవితాన్ని మార్చగలడు, నీ కుటుంబాన్ని మార్చగలడు. నీకున్న ప్రతి విధమైన డౌటును, ప్రతి విధమైన సమస్యను, ప్రతి విధమైన సందేహాన్ని నిజంగా స్పష్టము చేయుటకు ఈయన క్రీస్తు.
నిజంగా నిజంగా నీ యొక్క సమస్యలన్నీ తీర్చుటకు ఈయన క్రీస్తు. నీ కోసమే కదా ఈ లోకానికి వచ్చింది, నీ కోసమే కదా ఉమ్మివేయబడింది, నీ కోసమే కదా అవమానించబడింది. చూడండి ఎన్ని మాటలు అంటున్నారో చూడండి. దెయ్యం పట్టినవాడు, పిచ్చివాడు, వాని మాటలు మీరు ఎందుకు వింటున్నారు? నిజంగా నీ మనసులో ఏముందో ఒకసారి దేవుని చెప్పవా? అయ్యా, మీరు దయ్యం పట్టిన వారు కాదు, నా జీవితాన్ని మార్చుటకు ఈ లోకానికి వచ్చిన వారు, నా బ్రతుకును మార్చుటకు ఈ లోకానికి వచ్చిన వారు. మీరు నిజంగా దయ్యం పట్టిన వారు కాదు, నా బ్రతుకును మార్చడానికి వచ్చావు, మనిషిని మనిషిగా మార్చుటకు ఈ లోకానికి వచ్చావు, నా కుటుంబాన్ని మార్చుటకు ఈ లోకానికి వచ్చావు, నా జీవితాన్ని మార్చుటకు ఈ లోకానికి వచ్చావు, నన్ను నా కోసమే ఈ లోకానికి వచ్చావు తండ్రి. నువ్వు లేకపోతే నేను లేను, నా జీవితం ఏమైపోయిందో. నిజంగా నిన్ను తెలుసుకున్నందుకు నేను ధన్యుడను, నేను ధన్యురాలునని చెప్పి నువ్వు ఏడిస్తే చాలని ఆయన నిన్ను కౌగులించుకోవడానికి ఇష్టపడతానండి. నీకున్న స్థితి, నీకున్న పరిస్థితి, నీకున్న బాధ ఆయన భరించిన బాధల్లో కొంచెం కూడా కాదండి. ఆయన భరించిన బాధల్లో ఒక కొంచెం కూడా కాదండి. ఏమి చేయకుండా భరించిన బాధ, ఏ అన్యాయము చేయకుండా భరించిన బాధ అండి. ఎవడెవడో వచ్చి దయ్యం పట్టినవాడు, వెర్రివాడు అంటున్నా మౌనంగా ఉండు. మౌనంగా ఉండటానికి కారణం నువ్వు. ఆ రోజు గుర్తు చేసుకున్న క్రీస్తు ఈరోజు నిన్ను గుర్తు చేసుకుంటున్నాడండి. నిజంగా నీ స్థితిని మార్చడానికి దేవుడు నీతో మాట్లాడటానికి వచ్చాడు. నీ స్థితిని మార్చడానికి ఈరోజు నీతో అంటున్నావు. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నావు, ఎన్నో సమస్య వెమ్మటి సమస్య, బాధ వెమ్మటి బాధ, ఒకటి పోయిన తర్వాత ఇంకొకటి వస్తూ ఉంది, దాన్ని పోయిన మార్చుకున్న తర్వాత ఇంకొకటి వస్తుందని చెప్పి నువ్వు బాధపడుతున్నావా? పరిష్కారము ఆయనేనండి. నీ స్థితిగతులు మార్చడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడే. నువ్వెందుకు మర్చిపోతావు? ఎక్కడ పరిష్కారము దొరుకుతుందో నువ్వు తెలుసుకున్నట్లయితే పరిగెత్తుకొని మర్చిపోక ఎడతెగక దేవుని మందిరములో ఆరాధించు. ప్రతి ఆదివారము మానక దేవుని సన్నిధిలో గడుపు. ఎక్కడ దేవుని మందిరము దొరుకుతుందో, ఎక్కడ నిజమైన ఆహారము దొరుకుతుందో పరిగెత్తు. దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టు. వారికి చేసిన మేలు నీకు చేయడా? వారి జీవితంలో చేసిన గొప్ప కార్యాలు నీ జీవితంలో చేయడా? ఖచ్చితంగా చేయటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రభువా, ప్రభువా, నేను నిజంగా నువ్వు క్రీస్తు అని నేను నమ్ముతున్నాను.
మీరు దయ్యం పట్టిన వారు కాదు, నా జీవితాన్ని మార్చడానికి లోకానికి వచ్చిన దేవుడు అని నేను నమ్ముతున్నాను. నిజముగా నేను ఆరాధిస్తాను, నిజముగా నీ సన్నిధిలో నేను గడుపుతాను, నిజంగా మీరిచ్చిన ఆజ్ఞలను నేను పాటిస్తాను, నీ కోసమే నేను జీవిస్తానని చెప్పి తీర్మానం చేసుకో. గొప్ప మేళ్ళు నీ కుటుంబంలో చేయటానికి ఇష్టపడతాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నీ జీవితం మార్చడానికి దేవుడు ఇష్టపడతాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, నీ వందనములు. మంచి దేవుడా, నీ వందనములు. గొప్ప దేవుడా, నీ వందనములు. అద్భుతకరుడా, నీకు వందనములు. ఆశ్చర్యకరుడా, నీకు వందనములు. ప్రభువా, అయా నీ సన్నిధిలో ఒక్కొక్క బిడ్డను తండ్రి తేరి చూశావు. అయా ఒక్కొక్క హృదయాన్ని మీరు కదిలించావు, ఒక్కొక్క మనస్సును మీరు ఆకట్టుకున్నావు తండ్రి. సహాయం దయచేయండి. ఇబ్బందుల్లో ఉన్న వారి కోసం ప్రార్థిస్తున్నాను, ఇరుకులో ఉన్న వారి కోసం ప్రార్థిస్తున్నాను. నిజమైన దేవుడు మీరే అని గ్రహించమనే కృపను దయచేయండి. ఇక నుంచి మానక మీ సన్నిధిలో గడిపే కృపను వారికి దయచేయండి. ప్రతి ఆదివారం మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని దయచేయండి. అనేక మంది కూడి వచ్చి వారి ద్వారా మేలు పొంది అనేక మందిని అయా మీ మందిరంలో గడిపేలా వారిని చేయండి. మీ సాక్షిగా నిలబెట్టుకోండి. మీరు మాత్రమే మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్.